వేద జ్యోతిష్య శాస్త్రంలో రాహు గ్రహాన్ని కీడు చేసే గ్రహంగా, నీడ గ్రహంగా చెబుతారు. రాహు తిరోగమన దిశలో సంచారం చేస్తూ ఒక రాశి నుంచి మరొక రాశిలోకి వెళ్తుంది. శని మాదిరిగానే రాహు కూడా నిదానంగా ప్రయాణం చేస్తుంది. రాహు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సంచారం చేయడానికి పద్దెనిమిది నెలల సమయం పడుతుంది. రాహు ప్రస్తుతం బృహస్పతి సొంత రాశి అయిన మీనరాశిలో సంచారం చేస్తుంది. అయితే మే పద్దెనిమిదవ తేదీన రాహు శనిరాశి అయిన కుంభరాశిలోకి ప్రవేశిస్తుంది. రాహు మేలో కుంభరాశిలోకి సంచారం చేయడం వల్ల కొన్ని రాశుల వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. మరికొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలు ఉంటాయి. రాహు సంచారం కారణంగా లబ్ధి పొందే రాశులు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి జాతకులకు రాహు సంచారం అదృష్టాన్ని తీసుకువస్తుంది. రాహు శని సొంత రాశి అయిన కుంభరాశిలోకి ప్రవేశించడం వల్ల మేషరాశి జాతకులు సానుకూల ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో మీరు ఉద్యోగంలో పురోగతి సాధిస్తారు. ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కుటుంబ పరంగానూ బోలెడన్ని ప్రయోజనాలు వస్తాయి. ఇది మేషరాశి వారికి అదృష్టాన్ని ఇచ్చే సమయం. కన్యరాశి. రాహు సంచారం కారణంగా కన్యరాశి జాతకులు అదృష్టవంతులు అవుతారు. కన్యరాశిలో ఆరవ స్థానంలో రాహు సంచరించబోతున్నాడు. దీనివల్ల కన్యరాశి జాతకుల పనుల్లో వస్తున్న అడ్డంకులు తొలగిపోతాయి. ఉద్యోగాలు చేసేవారు పదోన్నతులు పొందుతారు. వ్యాపారాలు చేసేవారు పెట్టుబడులు పెట్టడం వల్ల లాభాలను ఆర్జిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడతాయి. ధనస్సు రాశి. ధనస్సు రాశిలో రాహు మూడో స్థానంలో సంచరించడం వల్ల వీరికి అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థికంగా మీరు ఊహించిన లాభాలను పొందుతారు. చేసే ప్రతి పనులను విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగాలు చేసే వారికి లాభదాయకంగా ఉంటుంది. ఆర్థిక అంశాలలో పురోగతి సాధిస్తారు. అదృష్టం కలిసి వస్తుంది. ప్రయాణాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ధనుసు రాశి వారికి ఈ సమయం సానుకూలంగా ఉంటుంది.